రెండో టీ20లో భారత్ సూపర్ విక్టరీ. ఒంటి చేత్తో గెలిపించిన తెలుగు కుర్రాడు tilak varma ఇంగ్లాండ్తో 5 టీ20ల సిరీస్లో 2-0 తేడాతో ఆధిక్యంలోకి. ఇంగ్లాండ్తో జరుగుతున్న రెండో టీ20లో భారత్ ఘన విజయం సాధించింది. చెన్నై వేదికగా జరిగిన మ్యాచ్లో ఇంగ్లాండ్ విధించిన 165 పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో భారత్ తడబడింది. ఒకానొక దశలో 78 రన్నులకు 5 వికెట్లతో పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయిన జట్టుకు తెలుగు కుర్రాడు tilak varma 72 రన్స్ చేసి నాటౌట్గా నిలిచాడు. ఒంటరి పోరాటం చేసి అద్భుతమైన విజయాన్ని అందించాడు. సో మొత్తానికి ఇంగ్లాండ్తో జరుగుతున్న టెస్ట్లో రెండవ మ్యాచ్ కూడా ఇండియానే గెలిచింది. సో 2-0 ఆధిక్యంతో భారత్ ఆధిక్యంలో ఉంది. ముఖ్యంగా నిన్న జరిగిన మ్యాచ్లో ఏదైతే పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయిందో టీం, ఆ సమయంలో తెలుగు కుర్రాడు ఎవరైతే tilak varma ఉన్నాడో tilak varma గట్టెక్కించాడో. ఒక రకంగా చెప్పాలంటే మ్యాచ్ని విజయపథం వైపు నడిపించి భారత్కి విజయాన్ని అందించడంలో tilak varma కీలక పాత్ర పోషించాడు. 72 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. ఇది అంటే క్రికెట్ ప్రేమికులందరూ గర్వించదగ్గ అంటే సంతోషపడ్డ విషయమే కాకుండా ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల ప్రజలుగా మనకి ఎంతో గర్వకారణము. ఎందుకంటే ప్రతిష్టాత్మకంగా ఆడుతున్న ఈ క్రికెట్లో ఇంకొకటి ఇంగ్లాండ్తో ఆడుతున్న ఈ దీంట్లో తెలుగు కుర్రాడు ఎవరైతే ఉన్నారో తెలుగు క్రికెటర్ తిలక్, తను 78 పరుగులకే 5 వికెట్లు పడిపోయి పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయింది. అలాంటి సమయంలో చాలా మంది చూసే ప్రేక్షకుల్లో కూడా అమ్మో గెలుస్తామా లేదా అన్న ఆందోళన ఒకటి, ఇంకొకటి బ్యాటింగ్ చేసే వాళ్ళల్లో కూడా వాళ్ళు స్ట్రాంగ్గానే ఉంటారు, కాకపోతే ఎక్కడో తెలియని ఒక చిన్న ఇదైతే ఉంటుంది. దాన్ని అంటే ఎవరికి టెన్షన్ లేకుండా tilak varma ఎవరైతే ఉన్నారో తను 72 పరుగులు చేసి నాటౌట్గా నిలిచి భారతదేశానికి విజయాన్ని అందించారండి. సో దీంతో 2 మ్యాచ్ల్లో జరిగితే ఇంగ్లాండ్తో 2 మ్యాచ్ల్లోనూ భారత్ గెలిచి భారత్ ఆధిక్యంలో ఉంది.